Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మేము లాస్ట్ సండే వచ్చాము, ఈ సండే వెళ్తున్నామండి. ఇన్ని రోజులు ఉంటామనేసి అస్సలు అనుకోలేదన్నమాట. టూ డేస్లో వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం, కానీ అలాగా వచ్చేసి ఉండిపోయామండి. ఇంక ఈరోజు సండే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు సిక్స్ అయిపోయింది, ఇంకా ఆటో అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరిపోవడం, బ్యాగులన్నీ సర్దేశాం అనమాట. అదేమి వీడియో తీయలేదండి. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
ఇంకా ఇక్కడి నుంచి అయితే కిందకి వచ్చేసాము లగేజీలు తీసుకొని. ఇక్కడ జస్ట్ తెలుసు కదండి, వాళ్ళ బాబాయ్ వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. ఇంకా Hyderabad వస్తే ఖచ్చితంగా వస్తాడనమాట. అండ్ లక్కీ కూడా వచ్చాడు. అంటే ఆ రోజు వెళ్ళిపోతున్నాం కదా అలా అని చెప్పేసి ఇంకా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చాడు. సో ఇది వచ్చేసి ఆగస్ట్ సెవెంటీన్ అండి. వీడియో పెట్టడం లేట్ అయిపోయింది అంతే. అండ్ ఇంకా మా అమ్మ కూడా కిందకి బాబు తీసుకుని వచ్చింది. అసలు ఉన్నన్ని రోజులు ఒక్క రోజు కూడా మా అమ్మ దగ్గర అస్సలు ఉండలేదు. కానీ వెళ్ళిపోతున్నప్పుడు చక్కగా ఉన్నాడు చూడండి.
యా బాయ్ చేసి కన్నయ్య, కన్నయ్య బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు రాయి.
అబ్బాయి అంత
ఎల్ల మందులు పాప ముసలిదానికి ఒక అదిగో.
Bye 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 bye
Bye
bye bye Lucky bye Lucky.
bye అత్త. Bye రా, thank you.
పాపం మొన్న వారం రోజుల నుంచి మాతోనే ఉన్నాడు పాపం. Bye bye
Bye అయితే, all the best. నీకు కూడా ఫోటోస్ నన్ను చెప్పు, మరి రాను కాబట్టి. Bye bye రా.
bye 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 bye.
ఇంకా లక్కీ కూడా అక్కడ మెట్రో దగ్గర అయితే దిగిపోయాడు. ఇంకా మేమైతే స్టేషన్కి అయితే బయలుదేరిపోతూ ఉన్నాము, వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇంకా ఉన్నన్ని రోజులు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. అంటే నేను ఉన్నన్ని రోజులు ఆ తిండికే చూస్తానండి. అంటే ఏమో తెలీదు, Hyderabad వస్తే మెయిన్గా తిండి గురించే ఆలోచిస్తాను. అన్నీ మంచిగా టేస్ట్ చూస్తాను అనమాట. అసలు రెండు రోజులు మూడు రోజులు ఉందాం అనుకున్నాము, అలాగా టెన్ డేస్ ఉండిపోయాము. ఊర్లో టెన్ డేస్, Hyderabad లో టెన్ డేస్ చక్కగా గడిచిపోయింది. ఇది వచ్చేసి ట్యాంక్ బండ్ అండి, లుంబిని పార్కు. ఇంకా ఇటు సైడ్ ఇంకా గణేష్ పండక్కి ఎంత బాగా ఉంటుందంటే అసలు సందడి సందడిగా ఉంటుంది, నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అలా ఉంటుంది. ఇంకా గణేష్ పండుగ ముందు వెళ్ళిపోతున్నాము, ఆ టైంలో వచ్చేది ఉండే అనేసి అనుకున్నాం, కానీ ఇంకా కుదరలేదన్నమాట అంతే. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాం, కాచిగూడ స్టేషన్. ముందు వీడియోస్లో నేను చెప్పాను కదండి, మీకు ఒక విషయం చెప్తాను, Good News అని చెప్పేసి. సో ఈ వీడియోలో అయితే చెప్తాను, ఖచ్చితంగా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి వీడియోనైతే. ఇంకా ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. జస్సు కూడా మాతోనే వచ్చాడు. అంటే గౌతమి ఉంది కదా, సో తను కూడా Hyderabad నుంచి బెంగళూరు అయితే వెళ్తుందన్నమాట. అలా అని చెప్పేసి ఇంకా వచ్చాడు.
ఇంక స్టేషన్కి అయితే వచ్చేసాం, లగేజ్లు అయితే తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా వీడియో అయితే నేను ఎక్కువగా తీయలేదు, జర్నీ వీడియో ఏం తీస్తాంలే అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా గౌతమి కూడా వాళ్ళ ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది, వాళ్ళ డాడీ అయితే తీసుకొని వచ్చారు. సింగిల్గా జర్నీ చేస్తూ ఉంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది, ఇలా ఎవరైనా జర్నీలో కలిస్తే కనుక చక్కగా టైంపాస్ అయిపోతూ ఉంటుంది కదా. సో ఇంకా అనుకోకుండా ఇంకా గౌతమి కూడా అదే రోజు స్టార్ట్ అయిందనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా కలిసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకా బ్యాగులు అయితే పెట్టుకుంటూ ఉన్నాము. మేము రెండు రోజులకైనా నాలుగు రోజులకైనా పది రోజులకైనా మాకు రెండు పెద్ద బ్యాగులు ఉండాల్సిందండి. ఇంకా అందులో ఏవి ఇంపార్టెంట్ ఉంటాయంటే అవి కూడా ఉండవు, మొత్తం బట్టలు బట్టలు బట్టలే ఉంటాయి అన్నమాట. ఇంకా ఈసారి అనుకుంటా అంటే అర్జెంటుగా కాకుండా ఇంకా టెన్షన్ లేకుండా ఒక అరగంట ముందే వచ్చాము అలా అని చెప్పేసి ఇంకా కూల్గా ఎక్కడొక్కడ సర్దుకుంటూ ఉన్నాము. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా జస్సు అయితే బాయ్ చెప్పేశారు. మా హస్బెండ్ కూడా బాయ్ చెప్తుంటే హెన్షిక ఏడుస్తూ ఉంది, నిజంగా డాడీ దిగిపోతాడేమో అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము అంటే త్రీ ఫోర్ డేస్గా ట్రై చేస్తూనే ఉన్నామండి ట్రైన్కి, థర్డ్ ఏసీకి, కానీ అస్సలు అవ్వట్లేదు. ఇంకా లాస్ట్గా స్లీపర్కి అయితే అయ్యింది. ఇంకెలాగో చల్లగే ఉంది కదా వాతావరణము, పర్వాలేదు వెళ్ళిపోవచ్చు అనేసి ఇంకా స్లీపర్కే బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మా బాబుకి కొత్తగా అనిపిస్తుంది విండోస్ దగ్గర, ఇద్దరు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. కానీ ఇంకా అంటే సేఫ్గా ఉండదు కదా అన్నట్లుగా ఇంకా అక్కడ ఎక్కువసేపు పెట్టలేదు. ఇంకా అలాగా స్టేషన్ దగ్గర ఆపితే సరేలే అని చెప్పేసి ఇంకా అలాగా ఆడుకున్నారు. ఇంకా ఆ టైంలో మేమైతే నేను గౌతమి పైన అయితే తింటూ ఉన్నాం అనమాట. ఏం తెచ్చుకున్నామంటే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని చక్కగా తిన్నాము. ఇంక ఇక్కడ బెంగళూరు స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంకా గౌతమి కూడా దిగిపోతూ ఉందన్నమాట, ఇక్కడే కదా జాబు. సో ఇంకా అక్కడైతే దిగిపోయింది. ఇంకా మేము మార్నింగ్ అయితే సెవెన్కో సిక్స్ థర్టీకో లేచాము. ఇంట్లో ఉంటే పిల్లలు అస్సలు లెగరు, కానీ ఇలా ట్రైన్లో కానీ ఏవైనా పండగలు ఉంటే మనకంటే ముందే లేచిపోతారు. ఇంకా టిఫిన్ వస్తే తీసుకున్నాము. అంటే మన మన సైడ్ ఉన్నంత టేస్ట్గా అయితే ఇక్కడ నాకు అనిపించదు. ఇంకా ఏదో ఒకటి కడుపు నింపుకోవాలి కదా అన్నట్లుగా ఇంకా ఇడ్లీ అదే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పిల్లలకి మా హస్బెండ్ ఒకరికి నేను ఒకరికి అయితే తినిపిస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి పిల్లలు వాళ్ళ వేసుకోరు కానీ ఇక్కడ మా హెన్షిక నా చెప్పులు, మా సహర్ష వాళ్ళ డాడీవి. మేము కూడా చిన్నప్పుడు అంతే, అంటే పెద్దోళ్ళలా కనిపించాలనేసి పెద్ద పెద్దవి చెప్పులు అవి వేసుకునే వాళ్ళము. ఇంకా వీళ్ళు కూడా అలాగే అస్సలు తీయమంటే మీ వేసుకుంటారా అంటే అస్సలు వేసుకోవట్లేదు. వాళ్ళిద్దరు అలా ఉంటే క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి అలాగే తీశాను.
ఈ ట్వంటీ డేస్ మేము చేసిన జర్నీ అంతా కూడా అసలు అనుకోకుండా చేసిందే. అంటే Mysore నుంచి ఊరెళ్ళింది మెచ్యూర్ ఫంక్షన్కి, మళ్ళీ అక్కడి నుంచి Mysore వచ్చేద్దామంటే మళ్ళీ Hyderabad లో మా బాబాయ్ వాళ్ళ గృహప్రవేశంకి వెళ్ళాము. సో ఇదంతా కూడా అనుకోకుండా జరిగిన ప్రయాణము.
ఆకేసి పీటేసి పప్పెట్టి అన్నీ కలిపి నీకో ముద్ద నాకో ముద్ద.
నీకొద్దు.
ఎక్కడికి చామ్ స్కూల్ ఎట్లేదు. ఇంకా Good News ఏంటి అన్నది చెప్తా అన్నాను కదండి. లాస్ట్ టైము మేము Mysore నుంచి ఊరు వెళ్ళినప్పుడు మా తమ్ముడు బెంగళూరులో ఎక్కాడు కదా, సో అప్పుడు చెప్తా అన్నాను కదా. సో ఇంకా మా తమ్ముడికి అయితే బెంగళూరులో జాబ్ అయితే వచ్చిందండి. సో ఇది మీకు Good News కాదో తెలియదు కానీ మాకైతే చాలా పెద్ద Good News అనమాట. అంటే మేము ఎలాగో పెళ్లి చేసుకొని వచ్చేసాము, ఇంకా మా తమ్ముడైనా సరే జాబ్ చేస్తున్నాడు అని చెప్పేసి అదొక హ్యాపీనెస్. కానీ ఇంకా జాయినింగ్ డేట్ అన్నది ఇంకా చెప్పలేదన్నమాట. అంటే ఒక జాయినింగ్ డేట్ ఉండేది కానీ ఇంకా పోస్ట్పోన్ చేశారనమాట. సో ఎప్పుడు అన్నది నాకు క్లారిటీగా తెలీదు, ఇంకా మీకు చెప్దాం అన్నట్లుగా అలా చెప్పాము. ఇంకా ఫైనల్గా ఇంకా ట్రైన్ అయితే దిగేసి వచ్చేసాము. ఇంకా మా హెన్షిక వాళ్ళ బాబాయిని చూసి సరదా చూడాలి, మామూలు సరదా కాదనమాట. ఇంకా ఇక్కడ బ్యాగులన్నీ పెట్టేసి ఇక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. సో ఇంకా మా తమ్ముడు మా అక్క దగ్గరికి వెళ్ళాడు కదండి, ఇప్పటికీ వచ్చేసి ఉండాలి. జాయినింగ్ డేట్ ఆగస్ట్ ఎండింగ్ ఉండేది, కానీ ఇంకా వాళ్ళు పోస్ట్పోన్ చేశారనమాట. అలా అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్నాడు కొన్ని రోజులు ఉందాము అన్నట్లుగా. సో అదండి మాకైతే చాలా పెద్ద Good News.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి.
ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం.
టైర్డ్ అయిపోయాం.
ఇంకా వచ్చేసాక ఇంకా ఇక్కడ ఎలా పని ఉంటుందో తెలిసింది కదా.
చలో వెళ్ళిపోదామా?
అంటే మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే మళ్ళీ ఇంటికి వచ్చాక ఎంత పని ఉంటుందో తెలిసిందే కదా, అదనమాట.
చలో బొమ్మలు ఉండవు. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. కన్నయ్య హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెయ్యి. ఇలా తిండికి ఏదైనా ఇస్తే చక్కగా టీవీ చూసుకుంటూ ఫ్రూట్స్ అయితే తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. బోలెడు పనులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి రీసెంట్గా సేఫ్టీ డోర్ అయితే వేయించాము, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా అలా అని చెప్పేసి. అంటే ఈ డోరు ఓపెన్ ఉన్నా సరే అది క్లోజ్ చేసుకోవచ్చు అన్నట్లుగా అలా వేయించుకున్నాము. అండ్ ఇంకా ఇక్కడ బాల్కనీ ఉంది కదండి, సో ఇక్కడ కూడా మేము ఈ విధంగా షీట్ అయితే వేయించామన్నమాట. అంటే పిల్లలు ఉంటారు కాబట్టి ముందు జాగ్రత్త ఉంటే బెటర్ కదా అన్నట్టుగా ఇదంతా షీట్ అయితే వేయించేసాము. అంటే ఇప్పుడు సడన్గా పిల్లలు బయటకు వచ్చినా మనం చూడకపోయినా ఇంకెక్కడికి వెళ్ళలేరు కదా, అలా అని చెప్పేసి ఈ షీట్ అయితే వేయించారు. సో ఇటు సైడ్ అయితే మంచిగా బాగుంటుంది అనమాట, చల్ల గాలి కొడుతూ ఉంటుంది. అండ్ వెనక డోర్ నుంచి అయితే ఎండ కొడుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అటు సైడ్ నుంచి ఎండ బాగా కొడుతుందండి, ఇటు సైడ్ నుంచి అయితే గాలి ఫుల్గా వస్తుంది అనమాట. అసలు డోర్ తీసి ఉంచితే ముగ్గు కూడా వేయడానికి అవ్వదన్నమాట, అంత గాలి కొడుతూ ఉంటుంది. సో ఇంకా సేఫ్టీ డోర్ ఉండడం చాలా మేలు కదా అన్నట్లుగా ఇంకా వేయించేసామన్నమాట.
ఫ్రెండ్స్ మేమైతే Mysore వచ్చింది ఆగస్ట్ ఎయిటీన్కి అయితే వచ్చామన్నమాట. ఈ రోజు అయితే ట్వంటీ సిక్స్. అంటే ఇన్ని డేస్ అసలు వీడియో ఎడిటింగ్ చేయడం కానీ అసలు ఏమీ కుదరలేదన్నమాట. దట్టు ఇంకా ఊరు నుంచి తెచ్చిన బట్టలు అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పాడైపోయింది అనమాట. ఇక్కడ ఉన్న బట్టలు ఊరు నుంచి తెచ్చుకున్నవి ప్రతి ఒక్కటి చేసినప్పటికీ వారం రోజుల కంటే ఎక్కువైపోయింది. అంటే మిషన్ పాడైపోయింది అనమాట. ఇంకా మిషన్ రిపేర్ చేసి ఒక్కొక్కటి వేసేసి మడతలు పెట్టి చేసేసరికి అసలు ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట వన్ వీక్. అలా అని చెప్పేసి ఏం వీడియోస్ పెట్టలేదు. అండ్ ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా అవ్వలేదు. అండ్ Mysore నుంచి ఇక్కడికి వచ్చాక ఇంట్లో వీడియో చేయడానికి కూడా అవ్వలేదు అనమాట.
ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసామండి Mysore. చాలామంది హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అనేసి అడుగుతున్నారు. చేస్తానండి, కొంచెం టైం కావాలి, అంటే ఇంకొక వన్ వీక్ ఇలా టూ వీక్స్లో అయితే పెట్టేస్తానమాట. అంటే వ్లాగ్స్ చేస్తున్నారు కానీ ఎప్పటి నుంచో అడుగుతున్న హోమ్ టూర్ అయితే చేయట్లేదు అనేసి అంటున్నారు. అంటే వ్లాగ్స్ అనుకోండి, పక్కన ఇలా పిల్లలు ఉన్నా సరే వాళ్ళు అరిచినా సరే ఇంకా వ్లాగ్ కాబట్టి అలా న్యాచురల్గా వెళ్ళిపోతుంది. కానీ ఇంకా హోమ్ టూర్ అంటే వాళ్ళు సైలెంట్గా ఉండాలి, లేదంటే వాళ్ళు పడుకునే టైంలో చేయడం అలా చేయాలన్నమాట. సో ఇంకా వీలు చూసుకొని ఖచ్చితంగా అయితే చేస్తాను. ఇంకా నా వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ మా గోపికమ్మ అండ్ మా కృష్ణయ్యని ఎలా రెడీ చేశాను అన్నది కూడా చాలామంది కమెంట్స్లో కమెంట్ చేస్తున్నారు. ఇద్దరు పిల్లలతో ఎలా చేశారు అసలు వాళ్ళకి రెడీ అనేసి అన్నారు కదా, అందుకనేసి బిహైండ్ సీన్స్ కూడా నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను, చూడకపోతే ఒకసారి చూడండి. అంటే ఎవరికైనా కష్టం ఉంటుంది కానీ ఇంకా తప్పకుండా చెయ్యాలి కదా, అంటే ఎవ్రీ ఇయర్ గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా చేశానమాట. అది కూడా ఇక్కడికి వచ్చాక చేశాను. అప్పటికి చాలామంది మీరు వచ్చేసారా Mysore, వీడియోస్ పెట్టలేదు కదా అనేసి అన్నారు. సో ఇంకా అప్పటికి మేము వచ్చేస్తున్నాం అనమాట. చెప్పాను కదా ఆగస్ట్ ఎయిటీన్కే వచ్చేసాము. కానీ కృష్ణాష్టమి రోజు పిల్లలకి చేయడం అవ్వలేదన్నమాట. ఇక్కడికి వచ్చాక ఇంకా పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్స్ ఉంటే ఆ రోజు ఇద్దరికి కలిపేసి చేయించేసాను. అంటే ఫస్ట్ బాబుకి చేశాక మళ్ళీ సెలబ్రేషన్స్ అయినప్పుడు పాపకు చేయడం ఎందుకు, ఇద్దరిని ఒకేసారి చేసేసి ఫొటోస్ తీసేద్దాం అన్నట్లుగా ఆ విధంగా చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. హాయ్ చెప్పు కన్నయ్య. హాయ్. అయ్యయ్యో ముద్ది మమ్మీకి ఎలా ముద్దిస్తావు కన్నయ్య? ఇదేం దెబ్బ కాదండి, మేము పూజ చేస్తున్నప్పుడు వచ్చి మా బాబాయ్ కుంకుమ పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ మిస్ చేయకుండా నెక్స్ట్ వీడియో కూడా చూస్తుండండి. Bye bye.